హైదరాబాద్ సుచిత్ర సర్కిల్ కి ఒక విశేషం. మీ లలిత జ్యువెలరీ సుచిత్ర సర్కిల్ కి వచ్చేసింది.
ఆగస్టు 18న బ్రహ్మాండమైన ప్రారంభోత్సవం. Lalitha jewellery, A block, Green Park Avenue, Suchitra road.
మీ లలిత జ్యువెలరీలో ధరలు చెక్ చేయండి. డబ్బులు చాలా చాలా ఆదా చేస్తారు. డబ్బులు ఎవరికి ఊరికే రావు.
విజయవాడ సింగ్నగర్లో వ్యాపారులు, ప్రైవేట్ మోటార్ బోట్ నిర్వాహకులు చేతివాటం చూపిస్తున్నారు. వాంబే కాలనీ, ఆంధ్రప్రభ కాలనీ, రాజరాజేశ్వరిపేట, పైపుల కాలనీ, వైఎస్ఆర్ కాలనీ ప్రాంతాల్లో వరద బాధితుల నుంచి వేల రూపాయలు వసూలు చేస్తున్నారు. ప్రభుత్వం పంపిణీ చేస్తున్న ఆహార పదార్థాలను సేకరించి శివారు కాలనీలకు తీసుకువెళ్లి సొమ్ము చేసుకుంటున్నారు వ్యాపారులు. పంపిణీలో అధికారుల పర్యవేక్షణ లేదని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు ప్రజలు. 3 రోజులుగా ఆహార పదార్థాలు పంపిణీ చేయలేదని బాధితులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఆహార పదార్థాలు బ్లాక్లో కొనుగోలు చేసేందుకు కూడా డబ్బులు లేవని కన్నీరు పెట్టుకుంటున్నారు. దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి సురేష్ అందిస్తారు.
సింగ్నగర్ ప్రాంతం నుంచి బయటకు వచ్చేందుకు సుదూర ప్రాంతాలకు చెందిన కాలనీ వాసులు నానా ప్రయాసలు పడుతున్నారు. గత 3 రోజులుగా సింగ్నగర్ పరివాహక ప్రాంతంలో బుడమేరు వరద నీరు పొంగి ప్రవహిస్తున్న నేపథ్యంలో అటు ఆంధ్రప్రభ కాలనీతో పాటు వాంబే కాలనీ, పైపుల కాలనీ, వైఎస్ఆర్ కాలనీ తదితర కాలనీలు మొత్తం నీట మునిగిన పరిస్థితి. 3 రోజులుగా వాళ్ళకి ఎటువంటి ఆహార పదార్థాలు సరఫరా కాలేదని వారు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మరోవైపు ఎవరైతే ఈ ప్రైవేటు బోటు ఆపరేటర్లు ఉన్నారో లోపల ప్రాంతాలకు వెళ్లి బయటకు బాధితులను తీసుకువచ్చేందుకు చాలా డబ్బులు కూడా కలెక్ట్ చేస్తున్న పరిస్థితి ఉంది. ఒక్కొక్క బోట్లో 4-5 బాధితులకు 10 నుంచి 20 వేల వరకు వసూలు చేస్తున్నారనే ఆరోపణలు కూడా వినిపిస్తున్నాయి. ప్రస్తుతం మనం విజువల్లో చూడొచ్చు, పెద్ద ఎత్తున ఈ సింగ్నగర్ నుంచి ఇతర ప్రాంతాలకు కనెక్టింగ్ గా ఉండే కాలనీల వాసులు పెద్ద ఎత్తున కూడా అటు బోట్ల సాయంతో తరలి వస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. వారు నానా బాధలు పడుతూ ఇక్కడికి చేరుకున్నామని చెప్తున్న పరిస్థితి. ప్రస్తుతం మనతోటి ఎవరైతే సుదూర ప్రాంతం నుంచి వచ్చారో బాధితులు ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం. సార్ మీరు ఎక్కడి నుంచి వస్తున్నారమ్మా?
బాంబే కాలనీ అన్న, కాలనీ నుంచి వస్తున్నాం మేము. అక్కడ అంతా అసలు బురద బురదగా ఉంది. బురదలో పడేస్తున్నారు, అన్నాలు పడేసేస్తున్నారు, పాల ప్యాకెట్లు పడేస్తున్నారు, బిస్కెట్లు పడుతున్నారు. మనుషులు అసలు దూరతనగా లేదు, తొక్కేస్తున్నారు జనాల్లో. అసలు ఓ పిల్లగాడైతే చచ్చిపోయేవాడే, వాడు అసలు లాగే వాళ్ళు బురద నుంచి లాగే బతికాడు. లేకపోతే నేను అసలు అల్లాడిపోతున్నాను అన్న. అక్కడ బురద వచ్చి నీళ్ళు అసలు ఈ రకంగా వస్తున్నాయి అన్న, పై నుంచి వస్తున్నాయి అన్న. మాకు ఎవరు ఆధారం లేదు ఎవరు చూస్తానికి.
అంటే మీరు ఎక్కడి నుంచి వస్తున్నారమ్మా అసలు?
సుందరయ్య నగరం రెడ్డి గారి కూరగాయల మార్కెట్ నుంచి వస్తున్నామండి. 3 రోజులు అయ్యింది ఇళ్లలోకి నీళ్ళు వచ్చి. తాగడానికి నీళ్లు కూడా లేవు. తిండి పెట్టద్దు, తాగడానికి మంచి నీళ్ళైనా ఉండాలి కదా. 3 రోజులు తిండి తిప్పలు లేక వెళ్తున్నాం. భవానీపురం వెళ్తున్నాం ఇప్పుడు మా అక్క వాళ్ళ ఇంటికి. 3 రోజులైంది మేము కడుపుకు తిండి తిని. ఇన్ఫర్మేషన్ లేదు, ఫుడ్ లేదు, వాటర్ లేదు.
ఫుడ్ ఏమీ లేదా?
ముందు అసలు ఇన్ఫర్మేషన్ లేదు. ముందు ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి కదా. ఇన్ఫర్మేషన్ ఇస్తే మేము సామాన్ సర్దుకుంటాం కదా. ఒక్కడ ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు. సడన్ గా తెల్లారేసరికి ఇంట్లోకి నీళ్ళు వచ్చేసినాయి. మా సామాన్ అంతా కొట్టుకుపోయింది. ఇప్పుడు మళ్ళీ మేము బతకాలంటే మా బతుకు తెరువు ఏంటి? మేము బతకాలి, మా బతుకు తెరువు ఏంటి? సామాన్ అన్ని కొట్టు, దువ్వెన కూడా లేదు మాకు.
అయితే మరో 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 బాధితులు ఉన్నారు. అంటే ఇక్కడ సింగనగర్ పరివాహక ప్రాంతంలోనే ఎటువంటి ఆహార పొట్లాల సరఫరా అందట్లేదని చెప్తున్నారు. వారిని అడిగి
సార్ 3 రోజుల నుంచి సార్ వాటర్ కనీసం మంచినీళ్ళ వసతి కలిగిస్తే చాలు. ఇదిగోండి, ఈ పక్క రోడ్లో నుంచి పైకి వెళ్తే పడవల వాళ్ళు వచ్చినా కానీ కేకేస్తుంటే తప్పట్లు కొట్టినా కేకేస్తున్నా ఎవరు పలకట్లేదు. ఈ రోడ్డు చివర పాపం వాళ్ళు మంచినీళ్ళు లేక అల్లాడుతున్నారు సార్. 3 రోజులైంది, 3 రోజులైంది, మంచినీళ్ళు లేవు. మంచినీళ్ళు అందించండి చాలు. ఈ పై స్టేర్లో ఉన్నారు, ఇదే రోడ్డు పైకి చివరిలో ఉన్నారు. దయచేసి అందించండి సార్.
ఉదయం 6ంటికి వచ్చాం మేము. ఉదయం 6ంటికి వచ్చింది. నీళ్ళు లేవు, నిప్పులు లేవు, ఏమి లేవు. ఆకలి చచ్చిపోతున్నాం. కొట్టుకు తెస్తున్నాం పాలపేటలు కాడ. వాళ్ళకి అందట్లే అసలు. నీ మొగలకి ఎంత, వాళ్ళకి అందట్లా. నలిగిపోతున్నాం మేము, నలిగిపోతున్నాం పాలపేటలు కాడ. ఇంకా ఆకలి తన్నం కూడా తెలియదు మేము. ఇంట్లో పసిపిల్లలు ఉన్నారు, కడుతూ ఉన్నాళ్ళు. నీళ్ళు లేవు, ఏమి లేవు. మాకు తినడానికి చాలా ఇబ్బందిగా ఉందండి అక్కడ. కనీసం బోర్డు కూడా పెట్టట్లే అక్కడ. మొత్తం చాలా ఇబ్బంది.
తినడానికి తిండి లేదు, లేదు. ఇక్కడ దగ్గర మాకు అందట్లేదు, అన్ని వాళ్ళకి అందేస్తున్నాయి. వాళ్ళకంటే మగవాళ్ళు ఎక్కువైపోతున్నారు. పొద్దున్న బ్రష్ చేయకుండా వచ్చేసేస్తాం నుంచి ఇక్కడ.
ఇది ప్రధానంగా ఇక్కడ బాధితులు చెప్తున్న విషయాలు. ఏదైతే తీసుకున్న వ్యక్తులు ఉన్నారో వాళ్ళు ఇక్కడి నుంచి బల్క్ గా తీసుకెళ్లి భారీగా అదనపు మొత్తాలకు అక్కడ విక్రయిస్తున్నారని చెప్పి చెప్తున్న పరిస్థితి ఉంది. మొత్తం మీద ఏదైతే ఈ శివార కాలనీలు ఇక్కడి నుంచి సింగ్నగర్ కనెక్టివిటీగా ఉన్న కాలనీలు ఉన్నాయో, వాంబే కాలనీతో పాటు ఆంధ్రప్రభ కాలనీ, పైపుల కాలనీ, ఉడా కాలనీలతో పాటు పలు కాలనీలకు సంబంధించి ఏదైతే ఈ పడవలు కూడా ఆహార పదార్థాలను పంపిణీ చేయలేదని చెప్తున్నారు. పెద్ద మొత్తంలో వాళ్ళకి డబ్బులు చెల్లించి ఆ ప్రాణాలను కాపాడుకునేందుకు వాళ్ళు ఇక్కడికి వస్తున్నామని మాత్రం వారి ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితి. ఇదే ప్రస్తుతం ఇక్కడున్న తాజా పరిస్థితి. కెమెరామెన్ నారాజ్తో సురేష్, NTV.